చూడండి చిల్డ్రన్స్, ఈరోజు మనం ప్లేస్ వాల్యూ గురించి తెలుసుకుందాం. ప్లేస్ వాల్యూ అంటే స్థాన విలువ. ఈ ప్లేస్ వాల్యూ ఎప్పుడు కూడా మనకు ఇచ్చిన నెంబర్ యొక్క, for example 72567563 9, this is a number. ఎప్పుడు కూడా ప్లేస్ వాల్యూ అనేది వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ ఇలా కౌంట్ చేసుకుంటారు, అంటే రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఈ యొక్క 725639లో 9 యొక్క ప్లేస్ వాల్యూ ఏంటి అంటే వన్స్. 9 యొక్క ప్లేస్ వాల్యూ ఏంటి? వన్స్. అంటే 9 into 1, 9 1 జా 9. అంటే 725639లో find out the place value of 9 అని కానీ మనం అడిగితే 9 1 జా 9 అని రాస్తాం. ఒకవేళ what is the place value of 5, 5 యొక్క ప్లేస్ వాల్యూ కట్టమండి. ఈ యొక్క 5 యొక్క ప్లేస్ వాల్యూ, 5 అనేది ఏ ప్లేస్లో ఉంది అంటే ఇది ఉండే ప్లేస్ని బట్టి దాని యొక్క ప్లేస్ వాల్యూ అనేది ఫైండ్ అవుట్ చేస్తాం. For example ones, tens, hundreds, thousands. అంటే 5 ఏ ప్లేస్లో ఉందంటే థౌజండ్స్.